తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజలకు టిఆర్ఎస్ డి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. టిఆర్ఎస్ డి పార్టీ సామాజిక తెలంగాణ, బహుజనవాదం అనే రెండు సిద్ధాంతాలతో ఏర్పడ్డది. ఏ నీళ్లు, ఏ నిధులు, ఏ నియామకాల కోసమైతే తెలంగాణ ఏర్పడ్డదో అవి ఈ రోజున అమలు కావడం లేదు. మన నీళ్లు మనకు లేవు, మన నిధులు మనకు లేవు, మన నియా మన నియామకాలు మనకు లేవు. బంగారు తెలంగాణ అన్నం బతకలేని తెలంగాణగా, ఎడారి తెలంగాణగా మారిపోయింది. అందుకే తెలంగాణ ప్రజలను రక్షించడానికి ఏర్పడిందే తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ టిఆర్ఎస్ డి పార్టీ. ముఖ్యంగా ఈ రోజున జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో పోటీ చేయవలసిన అవసరం ఉన్నది. అందుకే ఒక దళిత మహిళ, ఎస్సీ మహిళ కంచర్ల మంజూషాను ఈరోజు జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే అభ్యర్థిగా రేపు పదిహేడవ తారీఖున నామినేషన్ వేయిస్తున్నాము. అదేవిధంగా పదమూడు వందల మంది అమరుల త్యాగ ఫలితంగా ఏర్పడ్డ ఈ తెలంగాణలో తెలంగాణ యువతకు అన్యాయం జరిగింది. లక్ష ఉద్యోగాలు అన్నారు, లక్ష ఉద్యోగాలు దొరకలే. అదేవిధంగా పేదరికం పెరిగిపోయింది, నిరుద్యోగం పెరిగిపోయింది, ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, ఆదాయ అసమానతలు పెరిగిపోయాయి. అన్నం పెట్టే పట్టెడన్నం పెట్టే రైతన్న దిక్కుతోచని స్థితిలో అప్పుల ఊబిలో కూరుకుపోయాడు. మహిళలకు సాధికారత లేదు, మహిళలకు ఆర్థిక స్వాతంత్రం లేదు, మహిళా సంఘాలు లేవు. అందుకే టిఆర్ఎస్ డి పార్టీ ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యం, ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా జయశంకర్ క్యాంటీన్లు, అదేవిధంగా మహిళా సంఘాలు, డ్వాక్రా సంఘాలలో సమూలమైన మార్పులు తీసుకొస్తాం. ఇంటి వద్దకే రేషన్ని పంపిస్తాం. భవిష్యత్తులో గృహకల్పనను అధికారుల చేత నిర్మాణం చేయిస్తాం. తెలంగాణ పునర్నిర్మాణం కోసం ఏర్పడదే టిఆర్ఎస్ డి పార్టీ అని సబ్బండ వర్గాల ప్రజలకు తెలియజేస్తూ ప్రతి నెల ప్రతి జిల్లాలో మూడు వేల మందితో మీటింగ్ ఏర్పాటు చేస్తాం. మొట్టమొదటిగా నవంబర్ ఇరవై తారీఖున మూడు వేల మందితో ఉమ్మడి కరీంనగర్ జిల్లా, తరువాత డిసెంబర్ ఇరవై తేదీన నిజామాబాద్ జిల్లా, జనవరి ఇరవై తేదీన మహబూబ్నగర్ జిల్లా, ఫిబ్రవరి ఇరవై తేదీన రంగారెడ్డి జిల్లా, మార్చి ఇరవై తేదీన హైదరాబాద్ జిల్లా, మే ఇరవై తేదీన ఉమ్మడి ఖమ్మం జిల్లా, జూన్ ఇరవై తేదీన వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, జూలై ఇరవై తేదీన నిజామాబాద్ జిల్లా, అదేవిధంగా ఆగస్టు ఇరవై తేదీన ఉమ్మడి మెదక్ జిల్లాలో మూడు వేల మంది తక్కువ కాకుండా మీటింగ్లు ఏర్పాటు చేసి గడప గడపకు తెలంగాణ బహు సామాజిక తెలంగాణను బహుజనవాదాన్ని తీసుకొని పోతామని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జూబ్లీ హిల్స్ లో ఒక దళిత మహిళను నిలబెట్టి సామాజిక తెలంగాణ బహుజన వాదాన్ని తెర మీదకు తీసుకొచ్చిన పార్టీ టిఆర్ఎస్ డి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మీ Narala Satyanarayana, T R S D party రాష్ట్ర అధ్యక్షులు.